ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. ఈ నెల 12వ తేదీన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే కొద్ది రోజులుగా పవన్ ప్రభుత్వంలో చేరుతారా లేదా అనే ఒక సందిగ్ధత కొనసాగుతుంది. దీనిపైన పవన్ క్లారిటీ ఇచ్చారు. చంద్రబాబు సూచన మేరకు పవన్ భవిష్యత్తు బాధ్యతలపైన ఒక నిర్ణయానికి వచ్చారని తెలుస్తుంది. దీంతో కొత్త ప్రభుత్వంలో పవన్ పాత్ర స్పష్టమైపోయింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలే అమలే ప్రాధాన్యతని తేల్చి చెప్పారు. మంత్రివర్గంలోకి పవన్ ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వంలో పవన్ కీలక బాధ్యతలు సిద్ధమయ్యారు. ప్రస్తుతం చేతిలో సినిమాలు ఉండడంతో మంత్రివర్గంలో చేరాలా వద్దా అనే అంశంపైన Pawan Kalyan కొద్ది రోజులుగా డైలామాలో ఉన్నారు. అయితే ప్రజలకు ఇచ్చిన హామీల అమలులో భాగంగా ప్రభుత్వంలో చేరాలని నిర్ణయించుకున్నారు. తాజాగా ఒక జాతీయ మీడియాతో Pawan Kalyan ఈ విషయాన్ని స్పష్టం చేశారు. ఇదే అంశంపైన చంద్రబాబు, పవన్ మధ్య చర్చలు కూడా జరిగినట్లుగా తెలుస్తుంది. Janasena కు 4 మంత్రి పదవులు దక్కుతున్నట్లుగా సమాచారం ఉంది. అయితే Janasena నుంచి ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలి, ఏ శాఖలు ఇవ్వాలనే దానిపైన ఇద్దరు ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక Pawan Kalyan చంద్రబాబుతో పాటుగానే ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమన్నట్లుగా తెలుస్తుంది. ఇక Pawan Kalyan కు కీలక శాఖలు ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే గత 5 ఏళ్ల కాలంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు విఫలమయ్యాయని చంద్రబాబు, Pawan Kalyan ప్రతి సభలోనూ చెబుతూ వచ్చారు. అదే సమయంలో జగన్ ప్రభుత్వంలో స్థానిక సంస్థలు, పంచాయతీలకు అధికారాలు, నిధులు ఇవ్వకపోవడం పైన Pawan Kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఏపీలో కీలకమైన ఈ అంశాలపైనే Pawan Kalyan తాను ప్రత్యేక బాధ్యత తీసుకోవాలని భావిస్తున్నారు. ఇదే అంశంపైన చంద్రబాబుతో చర్చలు జరిగినట్లుగా సమాచారం. ఇక కేబినెట్ తుది కూర్పు, దీంతో Pawan Kalyan మంత్రివర్గంలో చేరడం ఖాయమైపోయింది. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కు హోం, గ్రామీణ అభివృద్ధి శాఖలు ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. కేంద్రంలో Janasena కు మంత్రి పదవి దక్కకపోవడంతో ఏపీలో Janasena కు 4 నుంచి 5 శాఖలు కేటాయించాలని పవన్ కోరినట్లుగా తెలుస్తుంది. ఇక చంద్రబాబు Janasena కు 3 నుంచి 4, బీజేపీకి 2 మంత్రి పదవులు ఇచ్చేందుకు సిద్ధమయ్యారని సమాచారం. దీంతో ఈ రోజు రేపు Pawan Kalyan బీజేపీ నేతలతో చంద్రబాబు కేబినెట్ కూర్పు పైన తుది కసరత్తు చేయనున్నారు. ఇందులో మంత్రుల పేర్లు, శాఖలు ఖరారు కానున్నాయి. తొలిసారిగా అసెంబ్లీలో అడుగు పెడుతున్న Pawan Kalyan ఆయన తీసుకునే కొత్త బాధ్యతల నిర్వహణపైన అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.